Hi friends, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము వెండి చేపలు బెండకాయ వేసి పులుసు చేయబోతున్నాం ఫ్రెండ్స్. పులుసు చాలా చాలా బాగుంటుంది వెండి చేపలు. చూడండి, మరి ఈ ఎండి చేపల బెండకాయ కూరల్లో చూడండి, వెండి మిర్చి, మిరప్పొడి, ధనియాల పొడి, ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించి పులుసు కూరల పొడి ఫ్రెండ్స్. అది పులుసు కూరల పొడి, పసుపు, ఉప్పు ఫ్రెండ్స్. చూడండి, కాలు కేజీ ఎండి చేపలు, కాలు కేజీ ఎండి చేపలు ఫ్రెండ్స్, కాలు కేజీ బెండకాయలు. సరేనా? ఈ కాలు కేజీ ఎండి చేపలు కాలు కేజీ బెండకాయలోకి 1.5 స్పూన్ మిరప్పొడి ఫ్రెండ్స్. చూడండి, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూను పసుపు, అర స్పూను ఆవాలు పులుసు కూరల పొడి ఫ్రెండ్స్. అది ఉప్పు తగినంత, కొంచెం నిమ్మకాయంత చింతపండు అన్నమాట. సరేనా? ఇప్పుడు కూర ఎలా చేయాలో చేసేద్దామా ఫ్రెండ్స్? ఓకే, చూడండి, చేపలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే వీటికి మునక్కాయ సుదుములు అంటాం ఫ్రెండ్స్. చూడండి, మునక్కాయ సుదుములు అంటాం ఈ చేపలకి. మరి మీరేమంటారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే, ఇప్పుడు కూర ఎలా చేయాలో ఈ చేపలు అన్నీ తుంచి కడిగేసి నీట్గా కూర ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తిరగమాత వేసేద్దాం. చూడండి, కడాయి పెట్టేసాను, ఆయిల్ వేసేసాను, కొంచెం ఆవాలు వేసేసాను, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, పెద్దుల్లిపాయలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిర్చి టమోటాలు వేసేద్దాం. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్ పులుసు కూరలు. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎండు చేపలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ కూర. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పొళ్ళు వేసేద్దాం. మరి ఇప్పుడు బెండకాయలు వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. మరి కొంచెం మగ్గింది కదా బెండకాయ అంతాను. ఇప్పుడు చేపలు వేసేద్దాం. చూడండి, నీట్గా కడిగి ముక్కలు చేసి పెట్టాను. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. తగినన్ని నీళ్ళు వేసేసాను కదా. ఇంకా కూర ఉడికేదే ఫ్రెండ్స్. కూర అంతా ఉడికిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆపేద్దాం. చూడండి, చిక్కగా కూడా ఉంది.
ఇలా అన్నమాట బెండకాయ పులుసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు కానీ ఈ బెండకాయల కూర, బెండకాయలు మునక్కాయ సుదుములేసి పులుసు కూర నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.